Samantha తెలుగులో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చినటువంటి సమంత అగ్ర కథానాయిక కూడా ఒక సెట్ని క్రియేట్ చేశారంటగా మనకు తెలుస్తూ ఉంది. అండ్ మనం చూసాం కూడా గతంలో ఆమె చేసినటువంటి సినిమాలు కూడా, ఆమె చేసిన సినిమాలు ఆల్మోస్ట్ దాదాపుగా అన్నీ కూడా హిట్సే ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత సమంత కెరియర్లో పీక్స్లో ఉంది అనుకున్నటువంటి ఆ తరుణంలో తన ప్రియుడైనటువంటి నాగ చైతన్యతో, అంటే కొన్నేళ్ల పాటు వాళ్ళిద్దరు ఒక రిలేషన్లో ఉన్నారు. ఆఫ్టర్ that దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో తర్వాత ఇద్దరు ఆ రెండు కుటుంబాలకి చెప్పి ఒప్పించుకొని మరీ ఇద్దరు చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. బట్ అనూహ్యంగా పెళ్లి తర్వాత వాళ్ళ వైవాహిక జీవితానికి నాలుగేళ్లకే స్వస్తి చెప్పేసి ఇద్దరు కూడా ఎవరి దారులు వాళ్ళు చూసుకున్నారు. సో సమంత పెళ్లి ముందు ఏ విధంగా తన కెరియర్ ఏ విధంగా ఉంది, పెళ్లి తర్వాత తన కెరియర్ ఏ విధంగా ఉంది, విడాకుల తర్వాత తన కెరియర్ ఏ విధంగా ఉందని చూసుకుంటే, విడాకుల తర్వాత సమంత వ్యక్తిగత లైఫ్ అలాగే ప్రొఫెషనల్ లైఫ్ కూడా కాస్త వెనకపడిందేమో అనిపించింది. ఎందుకంటే నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత ఆల్మోస్ట్ కొంచెం ఇబ్బందులకి గురైనట్టుగా తెలుస్తోంది. ఒకవైపు నుంచి సోషల్ మీడియా వేదికగా కూడా కొంచెం నెగిటివిటీని కూడా ఆమె చూసింది. బట్ వీటన్నిటినీ కూడా సమంత ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో అనూహ్యంగా ఆమె హెల్త్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది. మయోసైటిస్ అనే ఒక వ్యాధి బారిన పడటంతో ఆమె సినిమా ఇండస్ట్రీకి దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు కూడా దూరంగా ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఖుషి సినిమాతో మళ్ళీ తెలుగులో ఆవిడ కనిపించడం జరిగింది. బట్ దానికన్నా ముందు కూడా ఆమె బాలీవుడ్లో the family man series ఏదైతే ఉందో ఆ సిరీస్లో కూడా నటించడం జరిగిందనమాట. సో ఇవన్నీ చూసుకుంటే ప్రస్తుతానికైతే సమంత తెలుగు ఇండస్ట్రీకి కాస్త దూరమైందనే చెప్పొచ్చు. అట్ రైట్ now అయితే ఆమె బాలీవుడ్లో తన హవా సాగిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఆ ఆ సిరీస్ తర్వాత కూడా ఆమె ఏదైతే అంటే లైక్ సిటాడెల్ హనీ బన్నీకి సంబంధించినటువంటి ఒక సిరీస్ కూడా ఆవిడ చేయడం జరిగింది. ఎట్ రైట్ now ఇప్పుడు ఆమె బాలీవుడ్లో రక్త్ బ్రహ్మాండ్ అనే ఒక వెబ్ సిరీస్ కూడా చేయబోతుంది. సో ప్రస్తుతానికైతే ఆ సిరీస్లో కూడా ఆమె చాలా బిజీగా ఉందన్నట్టుగా తెలుస్తుంది. బట్ ఇప్పుడు తాజాగా సమంతకి సంబంధించినటువంటి ఒక రూమర్ మాత్రం బాలీవుడ్లో బాగా చక్కర్లు కొడుతుంది. అంటే తెలుగులో ఆమె దూరమైంది కానీ ప్రస్తుతానికి బాలీవుడ్లో యాక్టివ్గా ఉంది కాబట్టి ఈ రూమర్ ప్రస్తుతానికైతే బాలీవుడ్లో చాలా యాక్టివ్గా చాలా రూమర్ చక్కర్లు కొడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఆ రూమర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్టయితే సమంత గతంలో నటించినటువంటి సిటాడెల్ దర్శకులు ఎవరైతే ఉన్నారో రాజ్తో సమంత ప్రేమలో ఉన్నట్టు, వాళ్ళిద్దరు కూడా ఒక రిలేషన్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అటువంటి ఒక రూమర్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎట్ the same time రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారంటగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ప్రతి అంశం అంటే సమంత ఎక్కడ ఉంటే ఖచ్చితంగా రాజ్ కూడా అక్కడ కనిపిస్తున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. ఎట్ the same time ఇటీవల కాలంలో రాజ్కి సమంతకి అంటే రాజ్కి ఉన్నటువంటి ఒక కామన్ ఫ్రెండ్ పెళ్లిలో సమంత కూడా అటెండ్ అవ్వటం, అది కూడా రాజ్తో పాటు సమంత అక్కడ కనిపించడంతో ఇదేదైతే రూమర్ ఉందో ఆ రూమర్కి కాస్త ఆజ్యం పోసినట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికి దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా బాగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అండ్ మరోవైపు సమంత అంటే ఎలాంటి షూటింగ్లకి వెళ్ళినా కానీ, లేకపోతే ఆమె ఏదైనా పార్టీస్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా రాజ్ కనిపిస్తున్నాడు. రాజ్ వెళ్ళిన ప్రతి చోట కూడా సమంత కనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా వీళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ నడుస్తూ ఉంది, వీళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారు, త్వరలోనే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అనేది మాత్రం ఒక రూమర్ చాలా ఎక్కువగా వినిపిస్తుంది. మరి దీనిపైన అటు సమంత కానీ ఇటు రాజ్ కానీ ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వలేదు. ప్రస్తుతం మరి వీళ్ళేమన్నా రెస్పాండ్ అవుతారా లేకపోతే మౌనమే అంగీకారం అన్నట్టుగా చూస్తారా అనేది మాత్రం క్లారిటీ లేదు. అండ్ సమంతతో విడిపోయిన తర్వాత నాగ చైతన్య శోభితా ధూళిపాలని గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన కూడా ఆయన వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ మరోవైపు శోభిత కూడా ఇక సినిమాలకు దూరంగా ఉండబోతున్నాను, తాను పిల్లల్ని ప్లాన్ చేసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. సమంత రాజ్కి సంబంధించినటువంటి రూమర్ ఏదైతే వస్తుందో మరి దీనిపైన క్లారిటీ వాళ్ళు ఇద్దరు ఇస్తారా లేదా అనేది మాత్రం ప్రశ్నలా కనిపిస్తూ ఉంది.